కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది. అందులో ముఖ్యంగా 6 గ్యారెంటీలలో 2 గ్యారెంటీలు మాత్రమే అమలు చేసింది. ఏది? 9వ తారీఖున. 9వ తారీఖున 2 గ్యారెంటీలు అమలు చేసింది. తర్వాత ఇక ఇంకొక విషయం ఏం చెప్పింది? వడ్ల పైన రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పింది. ఆ మాట కూడా కల్లా, అది కూడా గాలే. ఇక రైతుల ఖాతాల్లో 15,000 రూపాయలు వేస్తామని చెప్పింది. ఎన్నికలకు ముందు చెప్పిన మాటలే ఇవి. ఆ మాట కూడా కల్లా, అది కూడా గాలే. రైతుల ఖాతాల్లో వేస్తా అని చెప్పింది, రుణమాఫీ చేస్తామని చెప్పింది, ఇంకా బోలెడు మాటలు చెప్పింది. కానీ ఏ పని కూడా ఇంతవరకు కాలే. ఏమన్నంటే అప్పులు ఉన్నాయి కదా, వాటిని చూపెడుతూ కాలక్షేపం అయితే జరుపుతుండ్రు. ఇప్పుడు 6 గ్యారెంటీలకు సంబంధించి మొత్తానికి ప్రజా దర్బార్, ప్రజా గ్రామ సభలు పెట్టి గ్రామ సభలలో దరఖాస్తుల స్వీకరణ చేపడుతురు. ఇది కూడా ఎంతవరకు ముందుకు పోతుందో చూడాలి. ఇక ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలు కాంగ్రెస్ అమలు చేయడం లేదని, ఆ పార్టీపై ప్రజలు తిరగబడే రోజులు వస్తాయని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఇక బుధవారం మెదక్ పట్టణంలోని వైస్రాయ్ గార్డెన్స్లో మెదక్, హవేలీ ఘన్పూర్ మండలాల పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ మీటింగ్కు హరీష్ రావు హాజరై మాట్లాడారు. అధికారంలోకి వస్తే క్వింటాల వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు. ఇక రైతు బంధు ఎకరాకు 15,000 అన్నారు. అధికారంలోకి వచ్చాక మాత్రం ఏం చేయట్లేదు. ఇక కాంగ్రెస్ లీడర్లంతా జూటా మాటలు మాట్లాడుతున్నారు అని ఫైర్ అయ్యారు. ఇక రైతు బీమా దండుగా అంటూ చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇక కరోనాతో 2 ఏండ్లు ఇబ్బందులు ఎదురైనా ఆదాయం రాకున్నా రైతు బంధు ఇచ్చామని తెలిపారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరోనాతో 2 ఏండ్లు కరోనా అంధకారంలో రాష్ట్రం ఉండిపోయినా కానీ రైతు బంధు ఆపలే, రైతు బంధు ఆపలే, రైతులకు తప్పకుండా ఖాతాల్లో మేము వేసినామని చెప్తున్నటువంటి హరీష్ రావు. అలాంటిది ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు చాలా మాటలు మాట్లాడింది, చాలా మాటలు మాట్లాడింది. అవన్నీ జూటా మాటలే అని చెప్తుండు. ఇప్పుడు అవన్నీ ఎందుకు చేయట్లేదు? ఏదో ఒకరోజు ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ పైన, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన తిరగబడే రోజులు తప్పకుండా వస్తాయి. అవి కూడా త్వరలోనే జరుగుతాయి. ఇక ఆదాయం రాకున్నా రైతు బంధు ఇచ్చామని తెలిపారు. మొత్తం 11 సార్లు 72,000 కోట్ల రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు. ఈ కరెంటు కూడా ఫ్రీగా ఇచ్చినాం. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మాటి మాటికి ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు కాలిపోయి రైతులు తిప్పలు పడేటోళ్ళు. ఇక బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక 50,000 కోట్లు ఖర్చు పెట్టి ఫ్రీ కరెంటు ఇచ్చింది అని హరీష్ రావు అన్నారు. వచ్చే ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు స్థానాన్ని పక్కా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఇక మాజీ MLA Shashidhar Reddy, ZP vice chairman ఇక లావణ్యారెడ్డి కూడా ఇందులో పాల్గొన్నారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కాంగ్రెస్ పార్టీ వాళ్ళను రైతులే కాదు ప్రజలు మొత్తానికి తిరగబడి రేవంత్ రెడ్డి పైన తిరగబడే రోజులు తప్పకుండా వస్తాయి. కొత్త ప్రభుత్వం పైన తిరగబడే రోజులు తప్పకుండా వస్తాయి. ఎన్నో మాటలు అయితే చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు చాలా మాటలు చెప్పిండ్రు. ఇక ఆ మాటలన్నీ నెరవేరుస్తారా, నీటి మూటల్లాగానే ఉండిపోతాయా? నీటి మాటల్లాగానే ఉండిపోతే మాత్రం మొత్తానికి ప్రజలు మాత్రం ఏదో ఒక రోజు తిరగబడే రోజులు తప్ప.